హాయ్ ఎవ్రీవన్, టుడే అయితే మీతో ఒక చిన్న విషయం షేర్ చేద్దాం అనేసి వచ్చానండి. నేనైతే కిట్టు బిట్టు కోసం ఇదిగోండి పిగ్గీ బ్యాంక్ అయితే తీసేసుకున్నానండి. ఇది వచ్చేసి డీమార్ట్లో తీసుకున్నానండి. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్ అండి దీని ప్రైస్. బట్ నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఇలాంటిది ఒకటి బిట్టుకు తీసుకున్నానండి. అందులో కిట్టు బిట్టు కలిసి ఇద్దరు మనీ సేవ్ చేసి ఆ మనీ తోటి eight thousand five hundred rupees పెట్టి బైస్కిల్ కొనుక్కున్నారండి. అది నేను మొత్తం తీసాక eight thousand five hundred eight thousand ఏమో అయినాయండి. పైన ఫైవ్ హండ్రెడ్ ఇంకా మెకానిక్ ఛార్జెస్ ఒక థౌజండ్ రూపీస్ అవి మా వారు కలిపారు. నేనైతే స్టన్ అయ్యానండి. అసలు పిల్లలకి మనం ఇచ్చే టెన్ ట్వంటీ రూపీస్ అంత వేలల్లో జమ అవుతాయా అనేసి నేనే స్టన్ అయిపోయాను. అదే అలవాటు వాళ్ళు ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి అలానే కంటిన్యూ చేస్తున్నారండి. వాళ్ళకి రోజు ఒక టెన్ రూపీసా ట్వంటీ రూపీసా మమ్మీ డాడీ వాళ్ళు ఇచ్చినాయి, అత్తయ్య వాళ్ళు ఇచ్చినవి ఉంటాయి కదండి, అవన్నీ వాళ్ళు సేవ్ చేసుకుంటూ రావడం అలవాటు అయిందండి. ఇలా చేయడం వల్ల వాళ్ళు అసలు బయట అది కొనుక్కోవాలి ఇంకా ఇలా ఇలాంటి చెడు అలవాట్లు అనేసి మొత్తం కంప్లీట్గా మర్చిపోయారండి. ఏమైనా స్నాక్స్ కావాలంటే ఇంట్లో చేసామా, డాడీని అడిగామా, వాళ్ళకి ఏంటంటే నేను నా మనీ ఖర్చు పెట్టుకోకుండా ఇవి నేను దాసేసుకొని నాకు కావాల్సినవి మా డాడీతో తెప్పించుకొని కొనిపించుకోవాలనేసి ఒక థాట్ అనేది వాళ్ళకి బలంగా ఫిక్స్ అయిపోయారండి. వాళ్ళకి ఇచ్చిన టెన్ ట్వంటీ రూపీస్ ఏమో ఇంకా పిగ్గీ బ్యాంక్లో వేసేసుకుంటారు. డాడీ నాకు ఈరోజు చాక్లెట్ కావాలి, బిస్కెట్ కావాలి అని చెప్పేసి వాళ్ళ డాడీతో ఖర్చు పెట్టించుకుంటారండి. అది సపరేట్గా ఖర్చు పెట్టించుకుంటారండి. ఇలా ఇలా సేవ్ చేసిన మనీ అంతా మళ్ళీ వాళ్ళకి ఏదైనా నచ్చిన ఐటెం వాళ్ళకి కొనివ్వడం, ప్రతి ఇయర్ సమ్మర్ హాలిడేస్లో వాళ్ళకి కొనియడం అనేసి నేను ఇట్లా వాళ్ళకు ఒక ప్రాసెస్ పెట్టేసి ఇలా నేర్పించానండి. వాళ్ళకైతే ప్రతి ఇయర్ ఏదో ఒక ఐటెం అయితే వాళ్ళ ఓన్గా వాళ్ళు కొనుక్కుంటున్నారు. లాస్ట్ ఇయర్ కిట్టుకు వచ్చేసి ఎన్ని త్రీ గ్రామ్స్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి ఇలా తను దా దాచుకున్న మనీతోటి. మన రీసెంట్గా బిట్టు బ్యాంక్ ఓపెన్ చేసి చూస్తే ఫోర్ థౌజండ్ ఉన్నాయండి. మళ్ళీ ఏం తెలియనట్టు అందులోనే పెట్టేశాను నేను. ఇలా ఏంటంటే పిల్లలకి మనం నేర్ మనము ఇలా మనీ దాచుకోవడం నేర్పించడం అనేది ఫ్యూచర్లో వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళకి ఎటువంటి అవసరం వచ్చినా కానీ ఒకరి దగ్గర చేయి చాపకుండా వాళ్ళ ఓన్ మనీతో వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి మనం రీజన్ రీజన్ అవుతామండి. ప్రతి పేరెంట్స్ ఇలా పిల్లలకి నేర్పించమని చెప్దామనేసి నా సలహా అండి. ఇంకొకటి ఏంటంటే నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు నేను వచ్చేసి అప్పుడు ఎంత సిక్స్త్ సెవెంత్ అంతే అండి, నాకు ట్వెల్వ్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ ఉండొచ్చండి. ఆ టైంలో ఏంటంటే డాడీ బ్యాంగిల్స్ సేల్ చేసేవారండి సైకిల్ మీద.
అప్పుడు ఎంత డాడీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తిరిగితే ఒక ట్వంటీ రూపీసా థర్టీ రూపీసా అలా ఉండేదండి బిజినెస్ ఆ జనరేషన్లో. అయితే డాడీ ఈవినింగ్ కాగానే ఇంటికి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాగానే నాకు పిలిచేసి, ఇదిగోరా చిన్ని ఈరోజు ఇంత వచ్చినాయి, ఇందులో నుంచి నువ్వేం సేవ్ చేసుకుంటావో చేసుకో, ఇందులో నుంచి ఏం ఖర్చు పెట్టుకుంటావో పెట్టుకో అనేసి నాకు ఆ ఏజ్ నుంచి నాకు డాడీ ఇంటి బాధ్యత ఒప్పచెప్పడం జరిగిందండి. నేనేం చేసేదాన్ని, ఇంటి ఖర్చులకు ఒక టెన్ రూపీస్ పక్కకు పెట్టేసి మిగతావి సేవ్ చేయడము ఇలా చేసేదాన్ని అండి. ఇలా చేసిన తర్వాత నేను ఇట్లా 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 సేవ్ చేసినవన్నీ మంత్లీ కాగానే రోజుకు ఒక టెన్ రూపీస్ అట్లా పక్కకు వేసినవి monthly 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 three hundred rupees అట్లా అయ్యేవండి. అప్పట్లో త్రీ హండ్రెడ్ దాయడం అంటే చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది ఆ రోజులు ఎలా ఉన్నాయో. అయితే డాడీ ఏం చేసేవాడు, ఇంత కష్టపడి నేను మనీ దాస్తున్నాను కదా వీటిని వేస్ట్ చేయొద్దని ఒక థాట్ తోటి మంత్లీ మంత్లీ ఆ త్రీ థౌజండ్ తీసుకెళ్ళి ఆర్డీ అని ఉంటుంది కదండి పోస్ట్ ఆఫీస్లో, ఈ ఆర్డీ అనేది ఒకటి ఓపెన్ చేసి ఒక పాస్బుక్ తీసుకొని మంత్లీ మంత్లీ ఇలా స్టార్ట్ చేయడం చేశాడండి. మంత్లీ త్రీ హండ్రెడ్ సేవ్ చేసుకుంటూ వచ్చాడు. నిజం చెప్పాలంటే ఇలా రోజు పది రూపాయలు చొప్పున నెలకి మూడు వందల రూపాయలు ఫైవ్ ఇయర్స్ అట్లా జమ చేసిన తర్వాత అవి ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ వచ్చాయండి డాడీకి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ చూడడం అంటే ఆ రోజుల్లో చాలా అంటే చాలా పెద్ద విషయం అండి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అవి దేనికి యూజ్ అయ్యాయో తెలుసా అండి? నా మ్యారేజ్కి కొన్ని, నాకు మ్యారేజ్ అయ్యాక మా అత్తయ్య వాళ్ళకి మా హస్బెండ్కి పెట్టాల్సిన గోల్డ్కి, ఇంకా దేనికి నెక్స్ట్ ఇలా ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తూ డాడీ మళ్ళీ ఇంకొక ఆర్డీ కూడా ఇదే విధంగా మంత్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ని ఇట్లనే వేసుకుంటూ వచ్చాడండి. అలా రెండు బుక్స్ కంటిన్యూ చేయడం జరిగింది. అవి ఫిఫ్టీ థౌజండ్ వచ్చినాయండి. నా డెలివరీ టైంలో నా మ్యారేజ్కి డాడీకి హెల్ప్ అయ్యాయండి. ఇంకొకటి ఏంటంటే నాకు ఇద్దరు పిల్లలు అయిన తర్వాత మాకు కొంచెం సిచ్యువేషన్ బాగాలేక అసలు తినడానికి కూడా లేకోకుండా డాడీ దగ్గరకు వచ్చినామండి. ఆ టైంలో నేను సేవ్ చేసిన మనీ డాడీ నాకు ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ తీసుకొచ్చి నా చేతికి ఇవ్వడం జరిగిందండి. ఆ ఫిఫ్టీ థౌజండ్ వెనకాల డాడీ కష్టం ఎంత ఉందో అది నాకు ఇప్పటికి కూడా గుర్తుకుంది. ఆ ఫిఫ్టీ థౌజండ్ తోటి ఇప్పటి వరకు కూడా, అప్పుడు నా బాబు సిక్స్ మంత్స్ బాబు అండి, ఇప్పటి వరకు ఆ ఫిఫ్టీ థౌజండ్ పెట్టుబడి పెట్టి ఇప్పటి వరకు లైఫ్ని ఇలా నెట్టుకుంటూ వస్తున్నామండి. అసలు ఈ రోజుల్లో ఫిఫ్టీ థౌజండ్ అంటే ఫిఫ్టీన్ థౌజండ్ అంటే పెద్ద విషయం ఏం కాదు, కానీ ఆ రోజుల్లో డాడీ నాకు సెటిల్ అవ్వడం కోసం ఇచ్చిన ఫిఫ్టీన్ థౌజండ్ ఇప్పటి వరకు నేను మర్చిపోలేదండి. అంటే నేను సేవ్ చేసిన టెన్ రూపీస్ తోటి నా లైఫ్ ఎలా టర్న్ అయింది, డాడీకి అలా ఎలా హెల్ప్ అయ్యాయి, అసలు నాకు ఇప్పటికి కూడా ఒక్కోసారి ఆలోచించితే ఇంత ఉంటుందా మనీ సేవింగ్ చేయడంలో అని అనిపిస్తుందండి. అంటే మనం ఎంతో సంపాదిస్తాం మంత్లీ, One lakh one lakh fifty thousand సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ లాస్ట్కు మంత్ ఎండింగ్కి వచ్చేసరికి వాళ్ళకి వన్ రూపీ కూడా సేవ్ అవ్వదు. ఏంటంటే మనం ఎంత ఖర్చు పెడుతున్నామో అంత, ఎంత సంపాదిస్తున్నామో అంత ఖర్చు పెట్టేస్తారండి. అది అస్సలు కరెక్ట్ కాదు. మనం టెన్ థౌజండ్ రూపీస్ సంపాదించినా పర్లేదు, అందులో నుంచి మంత్లీ ఒక వన్ థౌజండ్ అయినా పక్కకు పెట్టామా అనేది మాత్రమే ఇంపార్టెంట్ అండి. ఆ రోజు నాకు డాడీ నేర్పించింది ఈరోజు నేను నా పిల్లలకి నేర్పిస్తున్నానండి. నా పిల్లల దగ్గర కూడా ఈరోజు చిన్న పిక్కీ బ్యాంక్, వాళ్ళకు కూడా పర్సనల్ మనీ. ఇదేంటంటే రేపు వాళ్ళ పిల్లలకు కూడా యూజ్ అవుతుంది ఇదే పద్ధతి. ఇంకొకటి ఏంటంటే రేపు ఫ్యూచర్లో మనం పేరెంట్స్ చిన్న విషయాన్ని కూడా పేరెంట్స్ దగ్గరకు వచ్చి అడక్కోకుండా వాళ్ళకంటూ మనీ మేనేజ్మెంట్ మనం నేర్పించిన వాళ్ళం అవుతామండి పిల్లలకైతే. ఇలా చేయడం అనేది చాలా మంచి అలవాటు అని నా ఒపీనియన్ అండి. మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటివి ఏమైనా పిక్కీ బ్యాంక్ కొనించేసి, మనం ఎన్నో ఖర్చు పెడతా ఉంటామండి, అందులో డైలీ ఒక టెన్ రూపీసా ట్వంటీ రూపీసా ఇచ్చి వాళ్ళకంటూ ఒక మనీ మేనేజ్మెంట్ నేర్పించడం మనకు వాళ్ళకి వాళ్ళకి మనం ఇచ్చే పెద్ద గొప్ప వరం అండి. మనం ఎన్నో సంపాదిస్తూ ఉంటాము, ఎన్నో ఖర్చు పెడతా ఉంటాము, కానీ పిల్లలకి ఇవ్వగలిగింది ఏంటంటే మనం ఉన్నా లేకపోయినా వాళ్ళకు బతక ఎలా బతకాలి, ఎలా ఉండాలి అనేది మనం ఖచ్చితంగా నేర్పించాలండి. ఎందుకంటే వాళ్ళు చదివే బుక్స్ కేవలం బుక్స్ని చదువుతారండి, కానీ సొసైటీని మనుషులను చదవడం అంటే వాళ్ళకి ఇంకా చాలా టైం పడుతుంది. ఇప్పుడున్న జనరేషన్లో మన అనుభవాలు మన మనము నేర్చుకున్నవి కొన్ని వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే సాల్వ్ చేసుకోవడానికి చిన్న చిన్నవి ఇప్పుడు చూస్తే చిన్నవి అనిపిస్తాయండి, కానీ రేపు వాళ్ళ జనరేషన్ వాళ్ళ పిల్లల జనరేషన్ వచ్చేసరికి ఇవి చాలా నేర్పిస్తాయండి వాళ్ళకి. ఇలా పిల్లలకైతే నేర్పించడం అయితే కంపల్సరీ చేయండి మీరు కూడా మీ పిల్లలకి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే చెప్పాలనిపించింది, దీన్ని మీరు ఎవరు నెగిటివ్గా తీసుకోవద్దండి. Okay friends, thank you for watching. Bye.